తెలంగాణలోని తాజా సంఘటనల సారాంశం. ఒకటి. నల్గొండలో ఆరోగ్య కేంద్రంలో నిర్లక్ష్యం. నల్గొండ జిల్లాలోని ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేసినప్పుడు అక్కడ ఒక్క సిబ్బంది కూడా హాజరు కాలేదు. దీంతో ఆగ్రహించిన కలెక్టర్ ఆ ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న ఒప్పంద ఉద్యోగులను తొలగించి రెగ్యులర్ ఉద్యోగులను సస్పెండ్ చేశారు. ప్రభుత్వ సేవల్లో నిర్లక్ష్యాన్ని ప్రదర్శించిన వారికి ఇది ఒక గుణపాఠం అని చెప్పవచ్చు. రెండు. హైదరాబాద్లో అగ్నిప్రమాదం. హైదరాబాద్లోని అల్వాల్లో జరిగిన అగ్నిప్రమాదంలో ఒక శిశువుతో సహా ముగ్గురు వ్యక్తులు గాయపడ్డారు. ఈ ప్రమాదానికి కారణం ఒక వ్యక్తిపై వేధింపుల ఆరోపణలుగా తెలుస్తోంది. ఈ సంఘటన సమాజంలోని కొంతమంది వ్యక్తులలో ఉన్న కోపం, ద్వేషం ఎంతటి విషవత్తైన ఫలితాలను ఇస్తుందో చూపిస్తోంది. మూడు. రాష్ట్రంలో చలి తీవ్రత. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా సంగారెడ్డి జిల్లాలో చలి తీవ్రత పెరిగింది. ఉష్ణోగ్రతలు ఎనిమిది పాయింట్ ఒకటి డిగ్రీల సెల్సియస్ వరకు పడిపోయాయి. ప్రజలు చలి నుండి రక్షించుకోవడానికి అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. నాలుగు. కుక్కల దారుణ హత్య. ఒక దారుణ సంఘటనలో ఇరవై ఒక్క కుక్కలను వాటి కాళ్లు మరియు నోళ్లు కట్టి వంతెన నుండి విసిరివేసి చంపారు. ఈ క్రూరత్వం చూసి సమాజం మొత్తం ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. పశువుల సంరక్షణకు చట్టాలు ఉన్నప్పటికీ ఇలాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం.